కార్తిక పౌర్ణమి రోజున గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు ఇవన్నీ తొలగించుకోవాలి అంటే దేవాలయంలో నక్షత్ర దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కార్తిక పౌర్ణమి కార్తీక మాసంలో చాలా శక్తివంతమైంది. ఆ రోజున గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు అన్నీ కూడా పోగొట్టుకోవడానికి శివాలయ ప్రాంగణంలో నక్షత్ర దీపం వెలిగించాలి. ఈ నక్షత్ర దీపం ఎలా వెలిగించాలండి అంటే, మీరు కార్తీక పౌర్ణమి సాయంత్రం గుడికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఒక నక్షత్రం ముగ్గు వేయండి. ఈ నక్షత్రం ముగ్గు వేసినప్పుడు ఆ నక్షత్రం ముగ్గుకి 27 బిందువులు వస్తాయి. ఎవరైనా సరే పెద్ద నక్షత్రం ముగ్గు శివాలయ ప్రాంగణంలో వేస్తే 27 బిందువులు వస్తాయండి. ఈ 27 బిందువులు కూడా 27 నక్షత్రాలకు సంకేతము. ఈ 27 నక్షత్రాలలో జన్మించినటువంటి వారు ఏ నక్షత్ర దోషాలు ఉన్నా, ఏ గ్రహ దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే శివాలయ ప్రాంగణంలో నక్షత్ర ముగ్గు వేసిన తర్వాత ఈ నక్షత్రం ముగ్గులో ఉన్న 27 బిందువుల దగ్గర 27 మట్టి ప్రమిదలు ఉంచాలి. ఆ 27 మట్టి ప్రమిదలు నువ్వుల నూనెను పోసి 2 లేక 3 ఒత్తులు వేసుకుని దీపారాధన అయితే చేయాలి. 27 మట్టి ప్రమిద దీపాలు వెలిగించాల్సి ఉంటుంది. లేదా పిండి దీపాలు కూడా మనం వెలిగించుకోవచ్చు. బియ్యపు పిండి, బెల్లం తురుము, ఆవు పాలతో కలిపినటువంటి పిండి దీపం 27 కూడా 27 బిందువుల దగ్గర వెలిగించుకోవచ్చు. పిండి దీపం వెలిగిస్తే ఆవు నేతితో ముంచినటువంటి కుంభవత్తి వేసుకుని వెలిగించవచ్చు. మామూలు మట్టి ప్రమిద దీపాలు పెడితే 2 లేక 3 పత్తితో చేసిన ఒత్తులు వేయాలి. మట్టి ప్రమిదలో దీపాలు వెలిగించుకోవచ్చు. పిండి దీపాలు వెలిగించి కుంభవత్తి వేయవచ్చు. 27 బిందువుల వద్ద నక్షత్రం ముగ్గులు 27 ఉసిరికాయ దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. ఉసిరికాయ పెచ్చు తీసి ఆవు నేటితో మించినటువంటి కుంభవత్తి వేసి 27 ఉసిరిక దీపాలు వెలిగించవచ్చు. ఇది చాలా శక్తివంతమైనది. అసలు సంవత్సరం మొత్తం కూడా సంపూర్ణ జాతక దోషాలు పోగొట్టుకోవాలి అంటే, గ్రహాలు నక్షత్రాలు మీకు అనుకూలంగా మారాలి అంటే మహిళలు కార్తీక పౌర్ణమి రోజున దేవాలయ ప్రాంగణంలో ఇలా నక్షత్రం ముగ్గు వేయండి. 27 బిందువుల దగ్గర 27 మట్టి ప్రమిద దీపాలు కానీ, 27 పిండి దీపాలు కానీ, 20 ఉసిరిక దీపాలు కానీ వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత ఈ నక్షత్రానికి నాలుగు వైపులా కూడా గీతలు గీయాలి. ఎడమవైపు, కుడివైపు, పైన, కింద కూడా చేయాలి. అలా చేస్తే ప్రకృతిలో దేవాలయాల్లో ఉన్నటువంటి శక్తులు మొత్తం కూడా మీ దీపంతో విశేషణ ప్రయోజనం అవుతుంది. దాని వలన మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అయితే దేవాలయంలో ఈ ముగ్గు వేయలేనటువంటి వారికి ప్రత్యామ్నాయం ఏమిటండి అంటే, మీ ఇంటి ఆవరణలో కూడా నక్షత్రపు ముగ్గును వేసుకుని నక్షత్ర దీపాన్ని వెలిగించుకోవచ్చు. అయితే ఇంటి ఆవరణలో నక్షత్ర దీపం పెట్టేటప్పుడు 27 దీపాలు వెలిగించడం కష్టమండి.
27 బిందువుల దగ్గర మట్టి ప్రమిదలు కానీ బొడ్డి కానీ విసురుగు దీపాలు వెలిగించడం కష్టం అనుకున్నట్లయితే వారికి ప్రత్యామ్నాయంగా ఇంకొక దీపం ఉందండి, దాని నక్షత్ర దీపం. అది ఏంటంటే ఇంటి ఆవరణలో మామూలుగా నక్షత్రపు ముగ్గు వేసుకోవాలి. ఆ నక్షత్రపు ముగ్గు వేసిన తర్వాత దాని మీద నవధాన్యాలు కుప్పలాగా పోసేయండి. ఆ నవధాన్యాల కుప్ప మీద ఒక పెద్ద మట్టి ప్రమిదను పెట్టండి. ఆ పెద్ద మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం ఈ మూడింటిని సమానంగా పోసుకోండి. అలా పోసిన తర్వాత నూలు వస్త్రం ఒకటి తీసుకోవాలి. ఆ నూలు వస్త్రానికి 3 రంగులు ఉండాలి. 3 రంగులు ఉన్నటువంటి నూలు వస్త్రాన్ని తీసుకొని దాన్ని పేని ఒక ఒత్తిలాగా తీసి ఆ ఒత్తి ప్రమిదలో వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా కూడా నక్షత్ర దీపాన్ని వెలిగించుకోవచ్చు. అంటే 27 బిందువుల దగ్గర 27 దీపాలు పెట్టలేనటువంటి వారు మామూలుగా ఇంటి ఆవరణలో ఒక పీట పెట్టి పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నక్షత్రం ముగ్గు వేసి నవధాన్యాలు వేసి నవధాన్యాల మీద పెద్ద మట్టి ప్రమిద పెట్టి ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం వేసి 3 రంగులు ఉన్నటువంటి ఒత్తిని పైన దీపం వెలిగించండి. దీన్ని కూడా నక్షత్ర దీపం అంటారండి. ఈ నక్షత్ర దీపం వెలిగించిన అద్భుత ఫలితం కలుగుతుంది. ఇంటి ఆవరణలో ఈ విధంగా పెట్టిన తర్వాత మీ ఇంటిలో పూజ గదిలో ఆవు నెయ్యి, విప్ప నూనె కలిపి దీపం పెట్టండి. చాలా అద్భుత ఫలితం అయితే కలుగుతుంది. కార్తిక పౌర్ణమి రోజున ఈ శక్తివంతమైనటువంటి నక్షత్ర దీపాన్ని దేవాలయ ప్రాంగణంలో గృహంలో కానీ వెలిగించినట్లయితే సంవత్సరం మొత్తానికి సరిపడా ఫలితం అయితే లభిస్తుందండి. గ్రహ నక్షత్ర దోషాలన్నీ పోగొట్టి నక్షత్ర దీపాన్ని కార్తీక పౌర్ణమి రోజున వెలిగించి విశేష ఫలితాన్ని పొందవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much. అలానే దీపాలు మనం నక్షత్ర దీపాలు పెడతాం కదా, దీపాలు పెట్టేసిన తర్వాత దీపాలు కొండెక్కుతాయి కదా, మరి ఆ తర్వాత మనం ఏం చేయాలండి అనే సందేహం వచ్చి ఉంటుంది కదా. మరి చూద్దాం అప్పుడు ఏం చేయాలంటే ఇంటి వద్ద ఉన్న నక్షత్ర దీపాలు వెలిగించేవారు కొండెక్కిన తర్వాత ఈ పనులు చేయాలని చెప్తారండి. అంటే దీపాలు కొండెక్కిన తర్వాత నెక్స్ట్ డే ఉదయం తలస్నానం చేసి ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన దీపాలన్నింటినీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక వస్త్రంలో ముగ్గు మొత్తాన్ని దగ్గర అన్నీ తీసి పక్కన పెట్టేయాలి. ఇలా పక్కకు పెట్టిన ప్రమిదలు ముగ్గుల మిశ్రమాన్ని ఎవరు తొక్కని చోట పెట్టేసి చెట్టు మొదట్లో వేయాలని చెప్తున్నారు. లేక చెట్టు మొదట్లో వేసే అవకాశం ఉంటే వేయండి, లేదు అంటే పారే నీటిలో అయినా వేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thank you for watching.